ఒకటి ఉమ్మడి కుటుంబం ఒకటి.
హ్మ్.
ఉమ్మడి కుటుంబంలో అసలు ఆ సత్యనారాయణ గారు లేకపోతే ఆ పాత్ర లేదని రామారావు గారు మెచ్చుకునేవాళ్ళంట.
హ్మ్.
మాదేం లేదు ఉమ్మడి కుటుంబంలో పాత్ర అంతా నీదేనా, ఆ పాత్ర ఇంకెవరికి ఇవ్వాల్సిందంట, అది ఇవ్వకుండా ఈయనకి ఇచ్చారంటే ఎలా చేస్తావు సత్యనారాయణ అంటే నాకు వ్యవసాయం అంటే నాకు బాగా ఇంట్రెస్ట్, అంతేగా వ్యవసాయదారులాగా అది నేను చేయగలనని చెప్పేసి అడిగితే ఆయనే ఆశ్చర్యపోయాడంట ఆ పాత్ర చూసి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవాళ ఆ పాత్ర సత్యనారాయణ గారి పాత్ర లేకపోతే ఉమ్మడి కుటుంబం లేదు.
హ్మ్.
ఇక్కడ ఆయన నాన్ వెజ్ చేప చేప అంటే బాగా ఇష్టం అండి ఆయనకి, ఆయన బాగా ఇష్టం అనమాట.
హ్మ్. చేపలంటే బాగా ఇష్టం అన్నమాట.
ఇక్కడ నుంచి కౌతల నుంచి ఎవరో ఒకరు వెళ్ళినప్పుడల్లా పట్టుకెళ్తూనే ఉండేవాడు.
ఆ! అబ్బా!
ఇక్కడ ఒక చెరువు ఒకటి ఉంది, ఆ ఎంకనా చెరువు చేపరా అంటూ ఉండేవాడు. ఆ టైంలో ఉండేది, వాళ్ళంటే అన్నీ కూడా కాలుష్యం అయిపోయింది కదా, అయ్యే కావాలనేవాడు.
ఆ! అవునులెండి. ఇప్పుడు ఆ! హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నిజంగా నేను కూర్చున్న ప్లేస్ అయితే బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఆ వెనక నుంచి చెరువు ఉంది కదా, అక్కడ నుంచి ఆ చల్లటి గాలి వస్తుంది. ఇక్కడేమో పూరిపాకు ఉంది. సో విషయం ఏంటంటే నిన్న ఊరు ఇది వచ్చేసి కౌతవరం అనమాట, కృష్ణా డిస్టిక్. సో ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఒక లెజెండరీ యాక్టర్ జన్మించినటువంటి ఊరు అన్నమాట ఇది. సో ఆయన ఆ ప్రతినాయకుడిగా, బాబాయిగా, పెదనాన్నగా, ఒక తాతయ్యగా ఎన్నో పాత్రలు ntr గారితో, anr గారితో, అలాగా ఆ టైం నుంచి కూడా ఇటీవల ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఆయన ఉన్నారన్నమాట. సో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఎవరో కాదు, నవరస నట సార్వభౌమ శ్రీ కైకాల సత్యనారాయణరావు గారు అనమాట. సో ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో చిత్రాలు అన్నీ కూడా ఆయన గంభీరం కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన వేసేటువంటి క్యారెక్టర్ కానీ, ఆయన పలికే విధానం కానీ, సో ఇవన్నీ కూడా ఒక తెలుగు ఇండస్ట్రీలో ఉండవలసిన నటుల్లో ఆయన ప్రథమ స్థానంలో ఉంటారన్నమాట. సో అలాంటి నటుడు పుట్టినటువంటి ఊరు రావడం జరిగింది. ఆయన బంధువులు ఉన్నారని చెప్పి తెలిసింది అక్కడ. సో వాళ్ళ ఊరిని చూపిస్తూ వాళ్ళ బంధువులతో మాట్లాడుతూ కైకాల సత్యనారాయణ గారి వీడియోని మన యూట్యూబ్లో ప్రసారం చేద్దాం. సో వెళ్దాం పదండి.
ఓ ఎండ. రెండో ఇల్లు, మూడు ఇల్లు వీళ్ళని అడుగుదాం, లేకపోతే అది లోపల ఊర్లో ఇరుతుంది. చివరికి వెళ్ళిపోమంటారా? చివరికి వెళ్ళిపోయి రైట్ తిరగమంటారా?
రైట్ తిరగండి.
ఆ రైట్కి వెళ్ళి మళ్ళా రైట్ తిరిగినాక రెండో ఇల్లు.
రెండో మూడోదో అవుద్ది, ఆ సందుకి వస్తుంది అంతే.
ఏం పేరేం పేరండి?
రాము గారు.
రాము గారండి.
రాము గారే ఆయన పేరు.
ఓకేనండి, thank you.
అలాగే.
సో ఇక్కడ చూడండి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనమాట. కౌతవరంలో మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అంటే ఈ హాస్పిటల్ కట్టించడంలో ఆయన పాత్ర కీలకంగా అని చెప్పొచ్చు అనమాట. సో దాదాపుగా కొంత అమౌంట్ ఇక్కడ శాంక్షన్ చేయించి చాలా అమౌంట్ ఇది కట్టించడం జరిగింది. ఈ ఏదైతే ఈ ఏరియా అంతా కూడా ఆయన చిన్నప్పుడు ఇదంతా ఆడుకోవటం, ఇవన్నీ తిరగటం అనేది బాగా జరిగేదంట. సో పక్కనే అనమాట, ఊరికి దగ్గరలోనే ఈ హాస్పిటల్ కట్టించి ఆయన ఒక రకంగా రుణం తీర్చుకున్నాడని చెప్పొచ్చు అనమాట. ఒక్కదండి, ఏముందండి ఇక్కడ విగ్రహం పెట్టారు కదండి, మాకు చిన్న ఆ విగ్రహం ఎవరిదండి?
అంటే మామూలుగా ఊళ్ళో మొత్తం కలిపి పెట్టుకున్నారు ఊళ్ళో ఊళ్ళో వాళ్ళు.
ఎవ- ఆహా, ఏం పేరండి విగ్రహం?
ఎందుకంటే కైకాల సత్యనారాయణ గారిది, రంగా వంగవీటి మోహన్ రంగా గారిది,
ఆహాహా, కైకాల సత్యనారాయణ గారిది వంగవీటి మోహన్ రావు గారి విగ్రహం ఉంది ఇక్కడ సచివాలయం పక్కన ఉన్నారు, ఇదే కదండి?
మోహన్ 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 గారిది. ఇది ఇది
సో మీకేమైనా తెలుసండి కైకాల సత్యనారాయణ గారు?
అంటే ఈ ఊరేగా అయింది మన.
ఆ.
అంటే సినిమాలో మనం చూస్తుంటాము. ఈ ఈ ఊరు ఎంపిక చేశారు ఆయన, టీడీపీకి ఎంపిక చేశారు, మంచి వ్యక్తి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడప్పుడు ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే వస్తుంటారు.
కాదు, మన ఈ ఊరికి చాలా చేశారు పాప ఆయన.
ఆహాహా.
ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్, అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక దాన్ని కృషి చేశారు పాప ఆయన, హాస్పిటల్ కృషి చేశారు.
ఆ. ఆహాహా.
ఆయన వల్ల మన గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది.
ఆ.
అది ముందు అది ప్లస్ మనకు.
ఆ.
అది ఫస్ట్, అంతకుముందు లేదు మనకు అంత.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది దానికోసం చొరవ చేసినారు, చాలామందికి ఉపయోగపడ్డా పాప ఆయన ఎంపీగా ఉండే.
ఆ. ఇది ఇది మండల కేంద్రం లేకపోతే ఏంటండి?
మన మండలం మండలం
కౌతవరం అనేది మండలం,
gudlavalleru mandalam, దీని తర్వాత gudlavalleru వస్తుంది.
gudlavalleru mandalam.
gudlavalleru మండలంలో పోతవరం గ్రామం.
ఆహాహా. కౌతవరం గ్రామం. సో అయితే అదైతే విగ్రహం ఒక సత్యనారాయణ.
సత్య గారు సత్య.
సో ఫ్రెండ్స్, విగ్రహం తొందరలో ప్రారంభించబడుతుంది అనమాట. సో ఆ విగ్రహం అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, ఆ విగ్రహం ప్లేస్ అయితే చూద్దాం.
ఏంటి సార్ ఏంటి?
ఆ యూట్యూబ్ ఛానల్. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే చూస్తున్నారో ఇదనమాట విగ్రహం, నవరస నటసార్వభౌమ కైకాల సత్యనారాయణ గారి విగ్రహం అనమాట అది. సో తొందరలో ఇది ఓపెన్ చేయబోతున్నారు. సో అంత పెద్ద లెజెండరీ యాక్టర్ కాబట్టి ఆయనది విగ్రహం ఇక్కడ ఉండాల ఉద్దేశంతో భారీగా ఉంది విగ్రహం కూడా. మరి ఓపెన్ చేస్తే కానీ ఎలా ఉందనేది తెలియదు అనమాట. త్వరలో ఓపెన్ చేయబోతున్నారు. ఓకే, ఏమైనా ఉంటుందా ఏమండి? కౌతవరం రావడం జరిగింది. ఇది gudlavalleru mandalam అనమాట, కృష్ణా డిస్టిక్. చాలా హ్యాపీగా ఉంది మనకి. నిజంగా సత్యనారాయణ గారి గురించి చెప్పాలంటే మన స్థాయి నా స్థాయి అనేది తక్కువ అనమాట. సో ఒక లెజెండరీ యాక్టర్, ఆయన గురించి మనతో మంచి విషయాలు పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కౌతవరం రావడం జరిగింది. సో చెప్పాను కదా, ఆయన లెజెండరీ యాక్టర్ అనమాట. దాదాపుగా ఏడు వందల యాభై పైగా సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. ఆయన యాక్ట్ చేస్తే ఆ సినిమాలో ఆయన ఆహార్యం కానీ, ఆయన ఆ బాడీ కానీ, ఆయన గంభీరత్వం కానీ చెప్పవసరం లేదనమాట. యాక్చువల్గా నేను చాలా చిన్న పిల్లవాడిని. దాదాపుగా పెద్దోళ్ళకైతే ఆయన గురించి తెలుసు, ఆయన నటన గురించి తెలుసు. ntr గారికి డూప్గా కూడా చేయడం జరిగిందనమాట. సో ఆయన ఆహార్యం అంటే ఒక రకంగా చూస్తే ntr గారి లాగే ఉంటారని చెప్పేసి అంటుంటారు. అప్పట్లో యముడు పాత్ర అయితే, దుర్యోధన పాత్ర అయితే, రావణ బ్రహ్మ పాత్ర అయితే ఆయన వేసే గెటప్లు అనేవి అంత పటిష్టంగా ఉంటాయి అనమాట. సో అలాంటి లెజెండరీ యాక్టర్ గురించి మనం తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సో ఆ క్రమంలో భాగంగా వాళ్ళ మేనల్లుడు మనతో పాటు ఉన్నారు. సార్, మీ పేరండి?
రాంబాబు.
రాంబాబు గారండి. సార్, ఇప్పుడు మీకు చనిపోయింది ఎప్పుడండి ఆయన?
ఆయన డిసెంబరు రెండు వే రెండు వేల ఇరవై మూడు అండి.
అంటే రీసెంట్గానే, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కానీ, టూ ఇయర్స్ అయింది అంతే.
రీసెంట్గా మూడు త్రీ ఇయర్స్ అండి. టూ ఇయర్స్ అయింది. టూ టూ ఇయర్స్ అండి.
సో ఎలా ఉండేదండి ఆయనతో మీకు సన్నిహితం?
ఆయన మాకు చాలా అనుబంధం ఉందండి ఆవిడ ఆయనతోటి. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఆయన వచ్చి వస్తూ ఉండేవాళ్ళు ఇక్కడికి. కౌతరం వస్తూ ఉండేవాళ్ళు. కౌతరం అంటే మా ప్రాణం అండి ఆయనకి.
ఆయన ఊ ఇల్లు ఎక్కడండి ఆయనది?
ఆయన అది ఇదేనండి. లేదు ఇప్పుడు ఇల్లు తీసేసామని పక్కనే లే లేదులేండి అక్కడ మొత్తం చెట్లు మర్చిపోయి ఏదో ఇల్లు కడదాం అనుకున్నాం కానీ కుదరలేదు.
ఈ పక్కనే.
ఆయన గెస్ట్ హౌస్లా కట్టిద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఈ లోపల ఆయన కాలం చే చెల్లి చెల్లి చాలించారు. ఆయన ఈ ఊరికి కూడా చాలా గొప్ప పనులు చేశాడండి. ఎంపీగా కాకుండా ఎంపీగా చేశాడు తొంభై ఆరు తొంభై ఎనిమిది టైంలో.
ఇది ఈ ఊరు కూడా machilipatnam కాన్స్టిట్యుయెన్సీ కింద ఉంటుంది అన్నమాట.
మధ్యలో కాదు మామూలుగా gudivada కాన్స్టిట్యూషన్, మామూలుగా ఈ పార్లమెంటు పార్లమెంటు machilipatnam అండి.
పార్లమెంటు machilipatnam.
ఆయన మా ఈ ఈ ఎంపీ కాకముందే ఆయన ఊరికి ఎంతో ఏదో చేయాలని చెప్పేసి ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి కట్టించాడు. సొంత బిల్డింగు, సొంత స్థలం, మెటర్నిటీ హాస్పిటల్ కట్టించారు.
హ్మ్.
కట్టించిన తర్వాత కూడా ఒక పది సంవత్సరాలు నడిచిన తర్వాత మళ్ళీ పిహెచ్సి ఒకటి పెడితే అవి కూడా మా దెబ్బలే అంటే ఆయన సత్యనారాయణ గారేనే.
హ్మ్.
ఆయన ఈ మధ్య రీసెంట్గా అమ్మారు. ఆ దెబ్బల మీద ఒక యాభై డెబ్బై లక్షలు ఒక శాంక్షన్ చేయించి అక్కడ పిహెచ్సి కట్టించారండి.
హ్మ్.
ఇక్కడ ఇది సాగుతుంది మెటర్నిటీ, అక్కడ అది రన్నింగ్లో ఉందండి.
ఆయన చిన్నతనంలో చదువుకుంది ఎక్కడండి?
ఆయన ఎంపీ ఆయన కౌతంలో అండి.
ఇక్కడ చదువుకున్నారు.
కౌతంలో ఇదే ఆ రోజుల్లో ఎస్ఎస్సి దాకా ఇక్కడ చదివాడు. తర్వాత గుడ్లవల్లేరు చదివాడు.
హ్మ్. హ్మ్.
గుడ్లవల్లేరు నుంచి డిగ్రీకి anr కాలేజీలో చదివాడు.
హుహుహు. ఎక్కడది? ఏలూరా?
ఇంకా gudivada Gudivada A N R college చదివాడు.
Gudivada. అక్కడి నుంచి చెన్నై వెళ్ళిపోయారు. మద్రాసు వెళ్ళిపోయారు.
మద్రాసు వెళ్ళిపోయాడు. ఇక సినీ ఫీల్డ్లోకి వచ్చాడు. ఏదో జాబ్ ఆ టైంలో ఏదో వచ్చింది, అది చేయను అని చెప్పేసి ఈ సినీ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాడు అన్నమాట.
హుహుహు. హ్మ్.
ఇలా ఆయన స్వశక్తిగా చేశాడు అన్నమాట.
హుహు. స్వశక్తిగానే.
స్వశక్తిగానే ఎదిగాడు. ఎవరితో ఎవర సహకారం కానీ ఎవరిది లేదు. అంతా ఆయన స్వశక్తిని కష్టపడి ఆయన అక్కడ ఒక సంవత్సరం పాటు ఉండి చాలా కష్టాలు పడ్డాడు కూడా ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఆ తాతగారు డబ్బులు పంపించేవాళ్ళు, అయినా సరే వెనక్కి తిరిగి రాకూడదని చెప్పేసి అక్కడే
హ్మ్. హ్మ్.
స్టాండర్డ్ అయ్యాడు. ఈ సినీ ఫీల్డ్లో ఆయన తిరుగులేని వ్యక్తిగా ఎదిగాడు అన్నమాట ఆయన.
మీకు హ్మ్. మీకు ఊహ తెలిసే టయానికి ఆయన మంచి పొజిషన్‌లోనే ఉంటాడు అది.
మంచి పొజిషన్ అప్పుడే స్టార్టింగ్.
ఆ!
నాకు ఒక తెలిసేటప్పటికి ఆయన సినిమాల్లోకి, నాకు ఆయనకి ఇరవై సంవత్సరాలు తేడా అండి.
ఆ!
మేము పుట్టేటప్పటికి ఆయన సినీ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాడు.
ఓకే. ఆ!
తర్వాత మాకు వచ్చిందంటే అరవై కాడి నుంచి కొద్దిగా అరవై రెండు అరవై మూడు కాడి నుంచి కొద్దిగా ఆయన ఒక తెలుసు మాకు.
ఆహా!
అప్పట్లో వస్తూ ఉండేవాడు ఇక్కడికి.
హ్మ్.
ఆ టైంలో కూడా వస్తా అప్పుడే మా స్టార్టింగ్ ఆయన కొద్దిగా అప్పుడప్పుడే అరవై యాభై ఎనిమిదిలో sipayi kuturu ఫస్ట్ సినిమా హీరోగా యాభై ఎనిమిది అనుకుంటాను, సుమారు సుమారు యాభై ఎనిమిది అనుకుంటాను.
మంచి పొజిషన్‌లోకి అప్పుడప్పుడు ఎదుగుతున్నారన్నమాట. హ్మ్. యాభై తొమ్మిదిలో? హుహుహు. ఓకే. అదే అదేలే. ఆ!
అక్కడి నుంచి ఒకటి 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 అప్పుడు ఫెయిల్యూర్ అయ్యేటప్పటికి తర్వాత కొద్దిగా కంగు తిన్నాడు.
హ్మ్.
కంగు తిన్న తర్వాత మళ్ళా ఏమైనా సరే వదలకూడదని పట్టుపట్టి ఆ బిఎన్ రెడ్డి గారే ఆయన ద్వారా కొద్దిగా లిఫ్ట్ ఇచ్చాడు.
హ్మ్.
తర్వాత ఈ రామారావు గారు మంచి లిఫ్ట్ ఇచ్చాడు ఆయనకి.
హ్మ్.
ఆయన ఈయన హీరో, ఆయన విలన్, ఆయన హీరో విలన్. ఒక పది పదిహేను సంవత్సరాలు మేము ఎరుగుండాక ఇది అంతా కూడా జరిగింది.
హ్మ్.
అరవై కాడి నుంచి డెబ్బై ఎనభై దాకా ఆ ఇరవై సంవత్సరాలు వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుండేది.
హ్మ్.
ఏదున్నా రామారావు ఉంటే సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు ఉంటే రామారావు, అలా ఉండేది అనమాట. వీళ్ళిద్దరు పోటా పోటీగా ఉండేది.
పోటాపోటీగా ఉండేదన్నమాట.
ఇక వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఎవరు ఒక ఒకలాగానే ఉండేవాళ్ళు.
అందులోనూ వాళ్ళ పర్సనాలిటీస్ కూడా ఒకటే ఉండేది.
ఇంచు డూప్గా కూడా చేసాడు ఒక ఐదారు పిక్చర్లు.
ఆ!
అప్పట్లో సింగిల్ కెమెరాలే కదా, ఈ డి డిజిటల్ అవి ఉండేవి కాదు.
అవును. హ్మ్.
ఆ టైంలో ఆయన డూప్గా సత్యనారాయణ గారిని ఎన్నుకునేవాడు అనమాట.
హ్మ్.
రీసెంట్గా ఈ మధ్యన మేము కౌతంలో కూడా ఆయన విగ్రహం ఒకటి ఏర్పాటు చేసాం. అప్పుడు అప్పుడు ఇంకా ఓపెనింగ్ అవ్వాల, ఇప్పుడే జరుగుతుంది.
ఎప్పుడు ఉందండి ఇప్పుడు విగ్రహం? ఆహాహా!
అక్కడ దారిలోని చెట్టు కాడ క్లోజ్ చేసి ఉంది అది.
ఇప్పుడైతే క్లోజ్ చేసింది అది విగ్రహం. సో విగ్రహం పెట్టారు కానీ అది ఇంకా ఓపెన్ కాలేదు.
ఆ, పెట్టామని ఇంకా ఓపెన్ ఇంకా పనులు ఉంది. ఒక ఇరవై సంవత్సరాలు అదే ఒక ఇరవై రోజుల పాటు ఉంది.
సో విగ్రహం కూడా మనం చూద్దాం.
ఆ తర్వాత వాళ్ళనే పిలిపిద్దామని వాళ్ళ అబ్బాయిలు.
అంటే ఏదన్నా అకేషన్ ఉందా? అంటే ఆయన డెత్ డే కానీ బర్త్డే కానీ ఏమన్నా?
అది అది అప్పుడేం కాదు, మామూలుగా ఇంకా టైం ఉంది వాళ్ళకి.
లేదు మామూలుగానే.
వాళ్ళ బర్త్డే కూడా జూలైలో, ఈ లోపల అయిపోద్ది, ఈ ఇరవై రోజులు అయిపోద్ది అది. తర్వాత ఓపెన్ చేద్దాం, వాళ్ళనే రమ్మని చెప్పేసి అన్నాం, వచ్చి ఓపెన్ చేస్తాం.
నిజంగా మంచి నిర్ణయం అండి. ఎందుకంటే ఆయన ఒక పెద్ద లెజెండరీ యాక్టర్.
అవును,
అందులో ఈ ఊర్లో విగ్రహం అనేది లేకపోతే బాగుంటుంది అది.
ఇది ఈ ఊళ్ళో అసలు ఆయన చేసిన పనులు చాలా పనులు చేశాడండి ఇక్కడ. ఆయన ఎవరో అసలు చేయించుకునే ఇది లేక కానీ చేయించుకుంటే ఫస్ట్ నుంచి కూడా ఇంకా ఊరు చాలా బాగుపడిపోయేది. ఈ రోడ్లు కానీ మంచి కానీ చెడు కానీ రిజిస్టర్ ఆఫీస్ ఒకటి ఇవన్నీ కూడా ఆయన స్వశక్తితో చేశాడు అన్నమాట కావాలని.
నిజంగా మాకు ఈ ఊరికి వస్తుంటే చాలా బాగుందనిపించింది. ఎందుకంటే చుట్టూరు కొబ్బరి చెట్లు ఉన్నాయి, పల్లెటూరు వాతావరణం కూడా కొంత డిఫరెంట్గా.
ఎంత కూడా పల్లెటూరు వాతావరణం కదమ్మా, పల్లెటూరు వాతావరణం. ఆయన కూడా ఎక్కువ ఈ వ్యవసాయం, పొలం, గేదెలు అవి అంటే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. ఆ టైంలో అనేవాళ్ళు, మాకు తెలియదు, మేము ఎల్లరికూ మాకు వచ్చేప్పుడు గెలిపారు. ఇక్కడ ఇక్కడ మా సావులు అవి ఉండేయండి దగ్గరలో, ఆ సావులు కాడే ఉండేవాడు ఆయన ఎక్కువ. ఈ గేదెలని, ఆవులని, ఇక కొబ్బరి చెట్లని, ఇక తాడి చెట్లని, ఇక అలా ఆ కాలం గడిపేవాడు అనమాట. ఇక్కడ ఉన్న ఎస్ఎల్సి వరకు కూడా ఆయన చాలా సరదాగా ఉండేవాడు అంట. తర్వాత ఇక్కడ ఆయన నాన్ వెజ్ చేప చేప అంటే బాగా ఇష్టం అండి ఆయనకి. ఆయన బాగా ఇష్టం అనమాట.
చేపలంటే బాగా ఇష్టం అన్నమాట.
ఇక్కడ నుంచి కౌతల నుంచి ఎవరో ఒకరు వెళ్ళినప్పుడల్లా పట్టుకెళ్తూనే ఉండేవాడు.
అబ్బా!
ఇక్కడ ఒక చెరువు ఒకటి ఉంది, ఆ ఎంకనా చెరువు చేపరా అంటూ ఉండేవాడు.
<chuckles>
ఆ టైంలో ఉండేది.
ఆ!
వాళ్ళంటే అన్నీ కూడా కాలుష్యం అయిపోయింది కదా, అయ్యే కావాలనేవాడు.
అవునులెండి. ఇప్పుడు ఆ! నాకు మీరు చెప్పేది యాభై అరవై ఏళ్ల కిందట.
అంత ఆప్యాయతగా ఉండేవాడు. అరవై సంవత్సరాల క్రితం, అరవై సంవత్సరాలు
అక్కడ అక్కడ ఎప్పుడైనా అంత కుంటలు, ఆహ్, చేపల చెరువుల్లాగా అట్లా ఉండేది.
చాలా సరదాగా తిరిగేవాడండి అప్పట్లో అనేవాళ్ళు. ఆయన చాలా అల్లరి చేసేవాడంట, చాలా అది చాలా ఎన్నో రకరకాలు చెప్పుకునేవాళ్ళు.
హ్మ్.
ఎవరైనా ఆయన చుట్టూ తిప్పుకునేవాడంట. ఆయన చుట్టూ ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేవాళ్ళు అంట ఇక్కడికి, సత్యనారాయణ గారి సత్యనారాయణ గారి దగ్గరికి వచ్చేవాడంట.
ఆ! ఆ! బాస్‌లాగా <chuckles> గ్యాంగ్ లీడర్.
ఇవాళ కూడా అక్కడ కూడా అలాగే చక్రం తిప్పాడు అక్కడ కూడా.
ఆ!
మెడ్రాస్లో కూడా ఆయన యాక్టింగ్ కూడా చాలా గొప్పగా ఉండేది.
హ్మ్.
అసలు ఆ ఆయన చేసిన పాత్రలు బహుశా ఎవరు చేసి ఉండరేమో.
నిజం. అసల డైలాగ్ డెలివరీ గాని.
అన్ని ర అన్ని రకాలు అన్ని రకాలు. ఇప్పుడు ఇప్పుడు హీరో అంటే హీరోగానే చేస్తున్నారు, విలన్ అంటే విలన్గానే ఉండాలి, క్యారెక్టర్ అంటే క్యారెక్టర్.
హ్మ్. అవును. అవును.
ఈయన కాదు ఆల్రౌండర్, ఆల్రౌండర్ అన్నమాట ఈయన.
ఆల్ రౌండర్. హ్మ్.
ఈయన హీరో కూడా అదే ఫస్ట్ హీరోనే, తర్వాత కూడా రెండు మూడు పిక్చర్లు వచ్చినాయి హీరోగా.
హీరోగా కూడా చేశారండి? ఆహా! ఓకే. ఓకే.
నాకు గుర్తులేదు కానీ ఇంకా రెండు మూడు పిక్చర్లు ఉన్నాయి హీరోగా.
అదే. అదే. సార్ ఇప్పుడు ఆయన అన్ని చాలా సినిమాలు చేశారు.
ఫస్ట్
సో, అన్ని సినిమాలు కూడా చాలా బావుంటాయి ఆయన యాక్టింగ్. సో, మీకు ఆహ్, ఈ సినిమా భలే ఉంది అని ఒక రెండు సినిమాలు చెప్పాలంటే రెండు, మూడు సినిమాలు.
అది ఒక సినిమా అని కాదండి, అది ఏది చెప్పినా ఇప్పుడు ఇప్పుడు విరాట పోతులూరి బ్రహ్మంగారి చరిత్ర క కక్కడ పాత్ర అనేది ఆయన చాలా అసలుగా అలాంటి పాత్ర కూడా ఎవరు చేయలేరు.
ఆ! హ్మ్.
అలాంటి పాత్ర అన్నమాట అలాంటిది ఆ కక్కడ పాత్ర.
సూపర్. ఆ!
అది చూసిన వాళ్ళు అసలు ఈయన ఆ పాత్ర ఎలా చేశాడా అని ఆశ్చర్యపోతారన్నమాట. శారద ఒకటి ట్రాజెడీ పాత్ర.
హ్మ్. హ్మ్.
ట్రాజెడీలో అసలు ఆ టైంలో విలన్గా చేసే టైంలో అది శారద సినిమాలో విలన్ టైం, విలన్ మంచి రామారావు గారికి ఇద్దరు పోటా పడింది.
హ్మ్.
ఆ టైంలో ఆయన శారదలో శారద సినిమాలో అన్న పాత్ర వేశాడు.
హ్మ్.
ఇక అలాంటి ఆ పాత్రలు మా చెప్తూ ఉండేవాడు ఆయన.
హ్మ్.
ఎన్నో వేల ఉత్తరాలు వచ్చాయంట, మీలాంటి అన్నయ్య ఉంటే బాగుండు, మీలాంటి ఇదైతే బాగుండు, అలా అంత మురిపించాడు అనమాట.
<chuckles> ఆ!
మురిపించాడు ప్రతి ఒక్కంటే కూడా అది ఇక కని విని ఎరగని పాత్ర అన్నమాట అది ఆయనకి.
హ్మ్.
ఆయనకి ఆ దాంట్లో ఒకటి మంచి పేరు వచ్చింది.
వాళ్ళ సన్ పిల్లలు ఎంతమందండి ఆయనకి?
పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్.
ఇద్దరు ఇప్పుడు ఒక ఒక అతను ఫీల్డ్ చూసుకుంటూ ఉంటాడు ఆయన బిజినెస్లు అయ్యి.
వాళ్ళంతా హ్మ్.
రెండో అతనేమో ఇప్పుడు ఈ సినిమా ఈ ఈ కేజీఎఫ్, కాంతారా ఈ డబ్బింగ్ పిక్చర్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు అవి కొద్దిగా దాంట్లో ఉంటాడు, బెంగళూరులో ఉంటున్నాడు.
హ్మ్. ఆ! ఆ! వీళ్ళు ఈయన చనిపోక ముందాక ఎక్కడ సెటిల్ అయ్యాడండి? ఆహ్, కైకాల సత్యనారాయణ గారు?
ఎవరు? చ చనిపోముందు హైదరాబాదే.
ఓహ్! సో, చివరిదాకా హైదరాబాద్‌లో ఉన్నారు.
అందరితో పాటు ఇప్పుడు సినీ ఫీల్డ్ వచ్చేసింది కదా హైదరాబాదు.
చెన్నై నుంచి హైదరాబాద్‌లో ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు హైదరాబాద్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
డెబ్బైగా డెబ్బై డెబ్బై ఐదులో వచ్చేసింది కదా ఇక్కడికి. ఆ టైం నుంచి ఇక ఇక్కడికి మొత్తం అక్కడ అక్కడ ఆస్తులు ఉండే, అక్కడే ఉండే బిల్డింగ్లు అవి ఉండే, ఇక్కడికి స్టాండర్డ్ అయిపోయారు ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్. నిజంగా ఆయన నటనతో పాటు ఆరోగ్యం రీత్యా కూడా చాలా జాగ్రత్తలు వహించేవాడని.
ఆరోగ్యం కూడా ఆయన అసలుకి
ఆహ్, దాదాపు నైంటీ ఇయర్స్ బ్రతికారు కదండీ ఆయన?
నైంటీ ఎయిటీ నైన్ అండి, ఎయిటీ నైన్ ఎయిటీ నైన్.
ఎయిటీ నైన్ ఆ! ఆల్‌మోస్ట్‌గా నైంటీ ఇయర్స్.
మేము కూడా అసలు తొంభై దాటిపోతాడు అనుకున్నాం. మా తాత కూడా అలాగే తొంభై సంవత్సరాలు బతికాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా తొంభై దాటితే ఒకటి రెండులో మిస్ అయ్యాడు ఆయన, ముందుకు ముందు వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్. నిజంగా ఆయన యాక్ట్ చేస్తే ఆయన యాక్టింగ్ కోసం చాలా మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్సు ఆయన కోసం వచ్చేవాళ్ళంట.
అస్సలకి ఆయనకి అసలు ఖాళీ ఉండేది కాదంట ఆయనకి.
బట్ ఏందంటే హెల్త్ ఇష్యూ వల్ల కొంత రెస్ట్ తీసుకు
మా కొన్నాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పది మీరు కూడా ఒక ఇరవై పది సంవత్సరాలు ఆయన మాట్లాడటానికి అవకాశం ఉండేది కాదు.
హ్మ్.
అలా అంత బిజీ షెడ్యూల్ ఉండేదన్నమాట ఆయనకి.
మీ కళ్ళారా ఆయన సక్సెస్‌ని మీరు జూసారు.
మేము చూసామండి, మేము చూసాం.
హ్మ్.
పెద్దానికి కబురు చేస్తూ ఉండేవాడు, ఫోన్ చేస్తూ ఉండేవాళ్ళు ఏదైనా కావాలంటే.
హ్మ్.
నేను వెళ్తాం, మేము ఎప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం అక్కడికి హైదరాబాద్.
హ్మ్.
మెడ్రాస్లో ఉండగా మాత్రం అస్సలు ఖాళీ ఉండేది కాదు ఆయనకి ఆ టైంలో.
అప్పుడు అమ్మో! అసల 'ntr' గారు, anr గారు ఎలా బిజీగుంటారో అదే విధంగా అంత బిజీగుంటారేమో.
ఇక అవునవును. అదొకటి ఉమ్మడి కుటుంబం ఒకటి.
హ్మ్.
ఉమ్మడి కుటుంబంలో అసలు ఆ సత్యనారాయణ గారు లేకపోతే ఆ పాత్ర లేదని రామారావు గారు మెచ్చుకునేవాళ్ళు అంట.
హ్మ్.
మాదేం లేదు ఉమ్మడి కుటుంబంలో పాత్ర అంతా నీదేనా, ఆ పాత్ర ఇంకెవరికి ఇవ్వాల్సిందంట, అది ఇవ్వకుండా ఈయనకి ఇచ్చారంటే ఎలా చేస్తావు సత్యనారాయణ అంటే నాకు వ్యవసాయం అంటే నాకు బాగా ఇంట్రెస్ట్, అంతే వ్యవసాయదారులాగా అది నేను చేయగలనని చెప్పేసి అడిగితే ఆయనే ఆశ్చర్యపోయాడంట ఆ పాత్ర చూసి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవాళ ఆ పాత్ర సత్యనారాయణ గారి పాత్ర లేకపోతే ఉమ్మడి కుటుంబం లేదు అని ఆయన ఒప్పుకున్నాడంట, రామారావు ఒప్పుకున్నాడంట.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కదానికి కూడా రామారావు సలహా తీసుకున్నాడు. ఏ విషయంలో ఏదన్నా బిల్డింగ్ కట్టాలని మంచి చెడు ఏదన్నా వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఇదైనప్పుడు రామారావు గారి సలహాలు తీసుకునేవాడు.
హ్మ్. మంచి ఫ్రెండ్స్‌లాగా ఉండేవాళ్ళన్నమాట.
మంచి బాగా ఫ్రెండ్స్, అన్నదమ్ములాగానే ఉండేవాళ్ళు సేమ్.
హ్మ్. హ్మ్.
సో, నిజంగా ఆయన గురించి చెప్తా ఉంటే అంటే అప్పట్లో ఉన్న ఇప్పుడు 'విరాట పర్వం' అని చెప్పారు.
ఆ!
తర్వాత ఇంకోటి చెప్పిందేంది మీరు?
హ్మ్. ఉమ్మడి కుటుంబం అండి.
ఉమ్మడి కుటుంబం అని చెప్పారు.
ఉమ్మడి కుటుంబం ఒకటి, ఈ విరాట ప బ్రహ్మ పోతులూరి శారద ఒకటి, ఇంకా ఉన్నాయండి చాలా.
అంటే అప్పుడీ హ్మ్. హ్మ్.
ఒకటి కాదు, ఒకటి కానీ లెక్కేసి ఉండాలి.
అవునండి.
నేను కూడా ఈ మధ్యన ఈ మధ్యన చూశాను కూడా టీవీల్లో, అసలు ఆ గొప్ప పాత్ర ఎలా చేశాడు అనిపించేది.
హ్మ్.
కొన్ని ఈ తండ్రి పాత్ర కానీ, తాత పాత్ర కానీ ఎలా చేశాడు ఈ పాత్ర అనిపించేది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే హీరో అంటే హీరోనే, ఆ ఇంకో పాత్ర చేయలేడు. విలన్ అంటే విలన్ ఇంకో పాత్ర చేయలేడు, ఆ విలన్కే సరిపోతాడు. అలాంటివి కాకుండా అన్ని పాత్రలు సమకూలంగా చేశాడన్నమాట ఆయన, సమాంతరంగా.
మీరు చెప్పేయన్నీ మా తరం గాదు కాబట్టి అప్పటోళ్ళు మీరు.
ఆ, మీ తరం కూడా కాదు, మా నాకు ముందు, ఇంకా నాకన్నా ముందు కూడా చెప్పుకునేవాళ్ళు.
ఆ!
తర్వాత రియల్గా నేను చూశాను అది.
నాకు తెలిసి నేనేందంటే 'బావగారు బాగున్నారులో' 'bavagaru bagunnara' అనే సినిమాలో చిరంజీవి గారికి తాతగారుగా చేశారు.
హ్మ్. <chuckles> ఆ! అవును, అలాంటి పాత్రలు చాలా చేశాడు, ఒకటి కాదు.
ఆ! ఆ తర్వాత 'మురారి' అనే సినిమాలో ఆ సినిమాలో చేశారు.
అవును. అసలు మరి అప్పటికి గొంతుకు టోన్ కొద్దిగా తేడా వచ్చింది.
ఆ!
'మురారి' వచ్చేటప్పటికి టోన్ కొద్దిగా బాగా తేడా వచ్చింది.
అప్పటికి ఆయనకి పాత్రలు వస్తానే ఉన్నాయంట.
ఆ!
కాపోతే ఆయన ఆహ్, తగ్గిచ్చేసి రెస్ట్ తీసుకోవటం అనేది ఆయన ఆరోగ్యం మీద దృష్టి పెట్టారనమాట.
అది తగ్గించాడు. హ్మ్. తగ్గించాడు. ఆ! అవునవును. అవునవును.
లేదంటే ఆయనకి అసల
హ్మ్. ఆయనకి ఈ తొంభై దాటిపోద్దని మేము లెక్కేసాం. ఒకటి రెండులో మిస్ అయ్యాడండి. అది చాలా మా దురదృష్టం.
హ్మ్.
మేము ఆయన్ని ఏ అసలుకి అలాంటి వ్యక్తిని మేము మాలో పెద్ద, మా కుటుంబాల్లో వంద మంది కుటుంబం ఉంది మా మొత్తం మీద.
హ్మ్.
అందరిలో కన్నా పెద్ద ఆయనే మాకు.
హ్మ్.
అలాంటి ఆయన కోల్పోయినందుకు మేము చాలా బాగా విచారిస్తున్నాం అసలుకి.
హ్మ్.
లేకపోతే ఎప్పుడు మెడ్రాసు నెలకో పది రెండు నెలలకో వెళ్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
ఆయన ఏదో ఒక ఏ పని ఉంటే అక్కడ చెయ్యను అనేవాడు కాదండి.
ఆయన కౌతవరం వస్తే మీ ఇంటికే వచ్చేదింక అంతేగా?
ఇక్కడికే వస్తారండి.
హుహుహు.
ఇక్కడికి వచ్చేవాడంటే మా మా అమ్మ మా అమ్మ కైకాల ఆడపడుచండి.
సో, మీ సొంత మేనమామ అవుతారా మీకు?
మా తాత, ఈ తాత అన్నదమ్ములు.
ఓకే. ఓకే.
రెండు వరుసలు ఉన్నాయండి.
ఆహాహా!
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా చాలా వరుసలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ కూడా కైకాల ఆడపడుచండి.
హుహుహు.
మళ్ళీ మా కజిన్ని కైకాల ఇప్పుడు సత్యనారాయణ గారి సిస్టర్ని ఇచ్చారు మా కజిన్కి.
హ్మ్.
అలా రిలేషన్. మళ్ళీ మా మిస్సెస్ తరపున కూడా
హ్మ్.
రిలేషన్ ఉంది.
సో, వాళ్ళ పిల్లలు గూడా అప్పుడప్పుడు వస్తుంటారండి ఈడికి?
ఇప్పుడు ఈ మధ్యన రా అప్పట్లో చిన్నపిల్లలప్పుడు వచ్చారు కానీ తర్వాత తర్వాత ఫీల్డ్ రాలేదు.
హ్మ్.
రేపు ఓపెనింగ్కి, విగ్రహం ఓపెనింగ్కి రమ్మని చెప్పేసి చెప్పాం, వస్తా ఉన్నారండి.
అవునులెండి. ఓపెనింగ్‌కి. నిజంగా మంచి పరిణామం అండి. ఆ వ విగ్రహం పెట్టడం గూడా.
ఇంకా ఆవిడ కూడా, మా అక్కయ్య కూడా ఇక్కడ పెరిగిందమ్మా ఆవిడ.
హ్మ్.
వాళ్ళ పెద్దమ్మ మనవరాలే, సత్యనారాయణ గారి పెద్ద మనవరాలు, కౌతంలో పెరిగిన ఆవిడ.
హ్మ్.
ఆవిడ కూడా చాలా మంచి వ్యక్తి ఆవిడ.
హుహుహు. సత్యనారాయణ గారి వైఫు ఉన్నారండి?
ఉండారండి, ఉన్నారు.
ఓకే. ఓకే.
అది కూడా అదే చెప్పేది, ఆవిడ కూడా మా వాళ్ళ పెద్దమ్మ మనవరాలే చేసుకుంది.
కాపోతే పెద్దావిడ కాబట్టి ఆ! హ్మ్.
ఆవిడ కూడా ఈ కౌతంలో పెరిగింది. తమ మేనమామలు మా మూడు ఇళ్ళు వరుసనే ఉంటాయి. ఇక్కడ వీళ్ళ దగ్గర పెరిగిన ఆవిడ ఆవిడ కూడా.
హుహుహు. హ్మ్.
ఆవిడ కూడా రేపు రమ్మని చెప్పేసి మన చెప్పొచ్చాను నేను మొన్న వెళ్ళి.
నిజంగా వస్తే చాలా మంచిది. చాలా సంతోషం.
ఆ, అదే ఒక ఇరవై రోజుల్లో ఓపెనింగ్ అవుతుందండి. ఇప్పుడు ఇదండి, మీ రోడ్డు రోడ్డు వెళ్తే చెట్టు కాడికి ఆ చెట్టు కనపడుతుంది అక్కడ.
హ్మ్. ఆహాహా!
మీరు చూసి ఉంటారు, ముసుగేశారు అక్కడ. పంచాయతీ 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 కాడ నాన్న
అక్కడ రామాలయం ఉంది. చూస్తామండి. చూస్తాం.
గమనించలేదా?
రామాలయం నుంచి ఇటొచ్చేసాం మేము. అక్కడ గుడి ఉంది కదా!
ఆహా, రామాలయం నుంచి ఈ రోడ్డున వచ్చారు.
ఆ!
ఆ, ఓకే ఓకే, అవత అవతల రోడ్డు.
ఇప్పుడు మీరనేది ఏంది? అవతల రోడ్డేనంటారా?
ఆ.
ఆహాహా!
ఇప్పుడు ఆ ఈ రోడ్డు రోడ్డు తిన్నగా ఆ చెట్టు కాడికి వెళ్ళిపోద్ది.
హ్మ్.
మెయిన్ రోడ్డు ఎక్కుద్ది. ఆ మెయిన్ రోడ్డు ఎక్కేసంటే లెఫ్ట్ సైడ్ ఆ చెట్టు దగ్గర పక్కనే ఇప్పుడు పని వర్క్ జరుగుతుంది అక్కడ.
హుహు. హుహుహు. ఓకే. హుహుహు.
చూడండి, చూసి అది కూడా ఒకసారి నే- క్లారిటీ తీసుకోండి, ఏముందో.
హ్మ్. సో, ఫ్రెండ్స్, నిజంగా వాళ్ళ మేనల్లుడు చెప్తుంటే, అంటే అప్పట్లో విషయాలు మనకు తెలీదు కాబట్టి, అప్పట్లో ఏ విధంగా యాక్ట్ చేశారనేవి లెజెండరీ యాక్టర్ అనేది గత చరిత్ర, గతంలో జరిగినటువంటి ఆ పాత్రలన్నీ కూడా మనకి ఆ లెజెండరీ యాక్టర్‌గా తీర్చిదిద్దాయనమాట. సో, మాకు తెలిసిందేంటంటే 'bavagaru bagunnara', ఆ తర్వాత 'మురారి' గాని, అలాంటి సినిమాలు కొన్ని.
ఆ,
ఇప్పుడు ఇటీవల కొంతమంది డైరెక్టర్‌లు కూడా మాకు ఆహ్, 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 సత్యనారాయణ గారు లేకపోవటం బాధాకరం. ఆయనుంటే మాకు పౌరాణిక పాత్రలో యముడి పాత్ర గెటపనేది ఆ!
పౌరాణికుడు ఏ ఎలాంటి పాత్ర అయినా అవలీలగా చేయగల వ్యక్తి అండి ఆయన.
హ్మ్.
మేము మేము కూడా డెబ్బై కాడి నుంచి నాకు బాగా ఆయన పాత్రల గురించి తెలుసు. అంతకుముందంటే మన చిన్నపిల్లలు, మనకు తెలియదు.
హ్మ్.
డెబ్బై కాడి నుంచి మే- చాలా గొప్ప పాత్రలు చేశాడు.
సో, ఇటువంటి పాత్రలన్నీ చేసి
ఆ, ఒకటి ఏడు వందల ఎనభై పి- ఎనభై ఆరు పిక్చర్లు ఎన్నో జరి- చేశాను.
తెలుగు ఇండస్ట్రీలో ఒక లెజెండరీగా నిలబడేటువంటి ఆహ్, యాక్టర్ కైకాల సత్యనారాయణ గారి ఊరు రావటం జరిగింది.
ఆ,
వాళ్ళ మేనల్లుడితో మాట్లాడడం జరిగింది. కొన్ని విషయాలు మనకు చెప్పారు. సో, ఇక్కడ ఆయన విగ్రహం కూడా పెట్టబోతున్నారంట. ఒక ఇరవై రోజుల్లో ఆహ్, అది ఓపెన్ చేస్తారంట.
ఆ. Open opening.
నిజంగా చాలా మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చనమాట. ఇది ఈరోజు వీడియో. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో వీక్షించిన మీ అందరికీ ఒక్కోసారి ఆహ్, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. సో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.